Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ట the beast 21ఎపిసోడ్ యార్. హాయ్ ఈటింగ్ ఆంటీ అంటూ విష్ చేసింది మిన్ను. ఒసేయ్ కందిరిదానా, నేను ఏంజెలను స్వీట్గా పిలిస్తే నన్ను తిండిపోతా అంటావే, నిన్ను దొరకవే నా చేతికి అంటూ ఉరిమింది పూజ. కిలకిలా నవ్వేస్తూ దా నన్ను పట్టుకో అంటూ చేతులు చాపింది మిన్ను. వాళ్ళ అల్లరికి నవ్వుతూ చూస్తుంది ప్రజ్ఞ. ఓయ్ బుట్టదానా, ముంబై గాలి బాగా వంట పట్టిందే, మాటలు బాగా వస్తున్నాయి నీకు అంది నవ్వుతూ పూజ. నువ్వు రావే, నీకు ఫ్రీగా ఎయిర్ స్పాన్సర్ చేస్తాం కదా బంగారం అంది నవ్వుతూ ప్రజ్ఞ. అమ్మ కూతురు నన్ను వదిలేసిపోయారు, నాకేం అక్కర్లేదు, నా గాలి కూడా మీరే పీల్చండి అంది మూతి వంకరలు తిప్పుతూ. ఇదేదో నా తిండి కూడా మీరే తిని బలవండి అన్నట్లు చెప్తుంది, విన్నావాయమ్మా అంది నవ్వుతూ ప్రజ్ఞ. ఆమె అయితే ఈటింగ్ ఆంటీగా చాలదు అంటూ నోటి మీద చేయి పెట్టుకుని కిసుక్కుని నవ్వుతూ మిన్ను. ఆ అంటూ చిందేస్తూ చూడవే, అది నా పరువు తీసుకెళ్ళి ముంబై సాగరంలో నిమజ్జనం చేస్తుంది అంటూ ముక్కింది పూజ. అమ్మో మీ మధ్యకి నేను రాను తల్లి, అప్పుడే కొట్టుకుంటారు అంతలో ప్యాచప్ అవుతారని. ఆ జిడ్డు మొహంగడికి రిజైన్ కొట్టేసి ఏం దొరికితే అది ఎక్కేసి వచ్చేవే బేబీ నువ్వంది నవ్వుతూ ప్రజ్ఞ. నిజమేనా బేబీ అంది మెరిచే కడతా పూజ. ఎస్, మా బాస్ రమ్మన్నారు, నీ రెజ్యూమ్ నా మెయిల్కి సెండ్ చేయి, నీకు ఆహ్వానం పలకడానికి రెడీగా ఉంటాను అంది ప్రజ్ఞ. ఓహో అంటూ తీన్మార్ స్టెప్స్ వేస్తూ, అయితే మన్మధుడు నాగార్జునలా ఏది దొరికితే అది ఎక్కేసి వచ్చేస్తా ఉమ్మ అని హాయ్ ఆంటీ అని రాజ్యాన్ని విష్ చేసి, వచ్చేస్తున్నానే బుడదానా, నీతో డిషుం డిషుమే ఇంకా అంది బాక్సింగ్ పంచులు చూపిస్తూ. చూసుకుందామే నీ పెతాపమో నా పెతాపమో అని నవ్వుతూ పూజ. రా ఆంటీ చూసుకుందాం అని నవ్వింది మిన్ను. కాసేపు మాట్లాడుకుని ఓకే బై బేబీ అని కట్ చేసి, మిన్ను తల్లి నీకు మాటలు ఎక్కువే చదువు తక్కువైంది అని మీదకు లాక్కుని కితకితలు పెట్టింది నవ్వుతూ ప్రజ్ఞ. నన్ను కూడా బెదిరిస్తుంది అమ్ములు ఈ రాలుగాయి అని బొగ్గ గిల్లింది నవ్వుతూ రాజ్యం. అమ్మా అమ్మమ్మ స్వీట్ తినేసింది, నువ్వు తినొద్దని చెప్పినా అని ఇరికించేసింది మిన్ను. ఆయమ్మ అంటూ గుర్రుగా చూసి స్వీట్ ఎక్కడిది అని డౌట్గా చూసింది ప్రజ్ఞ. ఎందుకంటే రాజ్యం ఒంట్లో షుగర్ కావాల్సిన దానికంటే స్టాక్ ఎక్కువే పెట్టుకుంది అని ఇంట్లో స్వీట్ బ్యాన్ చేసింది. బబ్బులు వాళ్ళ మమ్మీ ఇచ్చింది. ఆయమ్మ ఇలా వేసుకుని గుటుక్కుని మింగేసింది అని చేసి మరీ చూపించింది నవ్వుతూ మిన్ను. అవ్వ అంటూ నోటి మీద చేయి పెట్టుకుని నేను ఇంత మొక్క తీసుకున్న అంతే, మొత్తం మిన్నుకే ఇచ్చాను అంది అమాయకంగా చూస్తూ రాజ్యం. నోటి మీద చేయి పెట్టుకుని కిచకిచా నవ్వుతుంది మిన్ను. దొంగ రాస్కెల్, నువ్వు తిని ఆయమ్మ మీద పెడతావే అంటూ ముద్దులు పెడుతూ కవ్వించింది ప్రజ్ఞ. హాల్లో సోఫాలో కూర్చుని కొరకొరా చూస్తున్నాడు వశిష్ట. వీడేంటి లుక్స్తోనే మర్డర్ చేస్తున్నాడు, మళ్ళీ ఏదో పొగబెట్టేలా ఉన్నాడు. నా పెళ్ళం సత్యభామ అవతారం ఎత్తి నన్ను తంతుంది ఇప్పటికే, వీడేదైనా చెప్తే కాళీమాతే నన్ను వేస్తుంది వేటపోతుని వేసినట్లు అనుకుని శనిగాడు వాసుదేవ్.
వసీరా డిన్నర్ చేద్దు గాని అని పిలిచింది చికెన్ లెగ్ పీస్ లాగిస్తూ మహా. ఎలా పీకు తింటుందో, ఇక్కడ మొగుడైన సాల్తీ ఒకటి ఏడ్చాడని దీనికి గుర్తుందో లేదో అని మూలుక్కుంటూ ఇక్కడ నేనున్నా అన్నారు గుర్రుగా చూస్తూ వాసుదేవ్. సో what అని బలుపుగా అంది మహా అంటే. ఏంటే సో what సొట్ట మోహందానా అంటూ లేచి, బకాసురుడి చెల్లెల్లా నువ్వు మింగడమే కాదు మొగుడు పొట్ట కూడా నింపాలి. నింపకపోతే అంటూ కిచెన్లోకి వెళ్ళింది. పొట్ట పైకి వచ్చేలా నింపు మామ్, బాగా నింపితే నీ చేతి తిండి తిని పక్కింటోడు పాట పాడతారు, పాట పాడడానికి బలం కావాలి కదా డాడ్ అన్నాడు గుర్రుగా చూస్తూ వశిష్ట. నువ్వు కొడుకు కాదురా, నన్ను వేపుకు తినే యముడివి అన్నారు మండిపడుతూ. మామ్ నీకు బ్రేకింగ్ న్యూస్ తెలుసా అంటూ సాగదీశాడు వసి. రే నీకు మొక్కుతారా సామి, నా కాపురంలో నిప్పులు పోసి నీ బ్రేకింగ్ న్యూస్లకు బ్రేక్ వేయరా, బంగారం కాదు నీ అమ్మ అసలే అమ్మోరు అవతారం ఎత్తింది అన్నారు రిక్వెస్ట్గా వాసుదేవ్. నేను వెయ్య అంటూ అడ్డంగా తల ఊపి మామ్ అంటూ వయ్యారంగా పిలిచాడు వసి. రే నీ వయ్యారాలు తగలయ్యా, ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఏం కావాలో చెప్పి అఘోరించు అన్నారు పళ్ళు నూరేస్తూ వాసుదేవ్. డిన్నర్ అయ్యాక టెర్రస్ మీదకి రండి అన్నాడు అప్పటికప్పుడు సిల్లీగా వశిష్ట సీరియస్ మోడ్లోకి మారిపోయి. Are you serious అన్నారు ఐబ్రో రైజ్ చేసి వాసుదేవ్. యా అంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని లెగ్ పీస్ తినుకుని తింటున్నాడు వశిష్ట. సాంబార్ వేడి చేసుకుని తెచ్చి పెడుతూ మీకు సాంబార్ అంది మహా. మీకేమో చికెన్ పీసులా, నాకు సాంబారా, నేను తినను అన్నారు కోపంగా చూస్తూ వాసుదేవ్. మీ ఇష్టం అని ఇంకోటి తిన్నా అన్న అని వసీకి వేసింది భర్తను ఉడికిస్తూ. ఎమ్మి మామ్ నీ చేతి వంట అమృతం అనుకో, సూపర్ యార్ అన్నాడు లొట్టలేస్తూ వసి. మీరు మనుషులు కాదు రాక్షసులు అంటూ అరిచారు వాసుదేవ్. Thank you మీ కాంప్లిమెంట్కి అని కోరస్ చెప్పి హైఫై ఇచ్చుకున్నారు అమ్మ కొడుకు. నాకు ఒక కూతురుంటే నాకు సపోర్ట్గా ఉండు అన్నారు బేలగా చూస్తూ వాసుదేవ్. మామ్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఎక్కడ బెండ్ అవ్వకూడదు అన్నాడు చిన్నగా వసి. పాపం తెగ ఫీల్ అవుతున్నారు వసి, ఒక పని చేస్తే అది నవ్వుతూ మహా. ఏంటి మామ్ అది, కూతురో కూతురు అని తెగ కలవరిస్తున్నారు కదా, సెకండ్ మ్యారేజ్ చేస్తే కూతురు పుడుతుందేమో ట్రై చేద్దామా అంటూ కనిగిట్టింది మహా. మెరిసే కళ్ళతో నిజంగా చేస్తావా అంటూ ఆశగా అడిగారు వాసుదేవ్. ఇది మీ అసలు రంగు, నెత్తి మీద బొచ్చు తెలబడినా కుర్రపిల్లాళ్ళ ఎంత ఆశ చేస్తావా అని ఎలా సాగదీసి అడుగుతున్నారో అని కళ్ళెర చేసి, మీకు 1 week chicken and tiffin cut, morning కాకరకాయ జ్యూస్ తాగాలి, ఇదే పనిష్మెంట్ అంది ఆర్డర్ వేస్తూ మహా. ఇది అన్యాయం, నేను ఒప్పుకోను అంటూ క్యారమన్నారు. భద్రా మూవీలో సీనియర్ చేయి ఖర్చుకుని క్యారమన్నట్లు వాసుదేవ్. చిన్నగా నవ్వుకున్నారు ఇద్దరు.
ఉత్తి సాంబార్ తినలేను మహా అంటూ బిక్కమొహం పెట్టారు పాపం. కొంచెం తక్కువ తింటే బొజ్జ తగ్గుతుంది అని విక్రించింది. అంతేనా అంటూ సాడ్ ఎక్స్ప్రెషన్ పెట్టారు. మామ్ ఆ ఫేస్ చూడలేకపోతాను ఇచ్చే, ఐస్ క్రీమ్ కోసం ఫీల్ అయ్యే బొడ్డోళ్ళ పెట్టారు ఎక్స్ప్రెషన్స్ అని కరిచాడు. డాడ్ అంటే రెస్పెక్ట్ లేదురా నీకు, నాకు టైం వస్తుంది అప్పుడు చెబుతా అంటూ లెగ్ పీస్ని కసకస నమలారు వాసుదేవ్. అమ్మ కొడుకు ఇద్దరు మొహాలు చూసుకుని పెదవిరిచారు. టెర్రస్ మీద పెట్టకుండా అనుకుని దీర్ఘంగా ఆకాశంలో మెరిచే తారకలు చూస్తున్నాడు వశిష్ట. ఏంటి ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టడానికి రమ్మన్నావా అని వ్యంగ్యంగా అడిగారు వసు అంకుల్. కాదు, మీ మనసులో ఉన్న ఆవేదన ఏంటో తెలుసుకుందామని వసి నుండి ఆన్సర్ వచ్చింది. గతుక్కుమని నా మనసులో మదన పడుతున్నట్లు వీడికి ఎలా తెలిసింది అని థింక్ చేస్తూ ఉండగానే, మీరు అతిగా చించనవసరం లేదు, నా తండ్రి గురించి నాకు తెలుసు అని సీరియస్గా చూస్తూ, ఎందుకు మావయ్యకు భయపడుతున్నారు అని సూటిగా సుత్తి లేకుండా అడిగాడు వసి. తత్తరపడుతూ నేను పట్టాభికి భయపడడం ఏంటి నాన్సెన్స్ అని బెంకంగా అన్నారు వాసుదేవ్. అదే ఏంటా నాన్సెన్స్ అని ప్రశ్నిస్తున్నా. 100 మందికి కనుసైగతోనే ఆన్సర్ చేయగల సత్తా ఉన్న నా డాడ్ ఒక గుంట నక్కకి జడవటం it's a shame dad అన్నాడు బాధగా వశిష్ట. ఊపిరి భారంగా వదిలి కొడుకు భుజం మీద చేయి వేసి ఫ్రెష్ చేస్తూ, అనవసరం వాటి గురించి ఎక్కువగా ఆలోచించి నీ పీస్ఫుల్ లైఫ్ని స్పాయిల్ చేసుకోకు నాన్న, నీ సంతోషం నాకు ఇంపార్టెంట్, ఓకే? టైం వస్తే ఏదీ దాగదు. నువ్వు అన్నావే నా డాడ్ షాడోని కూడా టచ్ చేయనివ్వను అని, అది నాకు కొండంత ధైర్యం. నా సన్న కొండగా ఇంకా ఏ గుంట నక్కకి భయపడను, రెస్ట్ తీసుకో పద అన్నారు వాసుదేవ్. అంటే మీరు చెప్పరు, ఓకే, నాకుగానే నేను తెలుసుకుంటా, అప్పుడు అందులో ఎవరు అడ్డం వచ్చినా ఊసకోతే కోసేస్తాను. తన మన భేదం ఉండదు నాకు, ధర్మం ఇంపార్టెంట్. ధర్మం మన వైపే ఉంటే కృష్ణుని అవుతా, మీరు అధర్మం వైపు ఉన్నారని తెలిస్తే తెగించే కర్ణుని అవుతా డాడ్, ఇది మీ మైండ్లో ఫీడ్ చేసుకోండి అని వెళ్ళండి, రెస్ట్ తీసుకోండి అన్నాడు. కర్ణుడికి పక్షపాతం లేదు. నీకు ఏది న్యాయమైతే అదే చేయి వసి, నా సన్ గురించి నాకు తెలీదా, గుడ్ లక్ బేబీ అని వెళ్ళారు వాసుదేవ్. ఎడతెగని ఆలోచనలో ఎంతో సమయం గడిపాడో తనకే తెలీదు వశిష్ట. నెక్స్ట్ డే డిస్టర్బ్ చేస్తా నేను డిస్టర్బ్ చేస్తా అని సాంగ్ సింగ్తూ హిల్స్ టకటకలాడిస్తూ నీళ్ళపైకే ఉన్న స్కర్ట్ స్లీవ్లెస్ టాప్ హాలీవుడ్ మడోనాలా ఎంట్రీ ఇచ్చింది నయన పాప. తాటికాయ అంత కళ్ళు చేసుకుని పాప పళ్ళని బయటపెట్టి క్లోజప్ యాడిస్తూ హాయ్ మేడం అంటూ ఇకిలిస్తూ విష్ చేసి కంగ్రాట్స్ మేడం అంది హోయిలిపోతూ బర్రె మొహంది అవిక. గొర్రె తోక హెయిర్ ఎగరేస్తూ ఎందుకు కంగ్రాట్స్ అంటూ కళ్ళని గుడ్డిదానిలా పెట్టిన గగల్స్ని తీసి టాప్కి తగిలిస్తూ అడిగింది నయన. అదేంటి మేడం, మీకు సార్కి మ్యారేజ్ కదా, ఎంగేజ్మెంట్ అయిందని మాకు తెలుసు మేడం, నేను అందరికీ ఈ స్వీట్ న్యూస్ చెప్పా అంటూ పళ్ళికిరించింది.
నో యార్, మా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది. సడన్గా మా గ్రానీకి హార్ట్ స్ట్రోక్ రావడంతో క్యాన్సిల్ చేశారు అంటూ ఫేస్ సాడ్గా పెట్టింది. గుండ్రాయిలా బామ్మకు గుండె జబ్బు అంటగట్టింది నయన. ఓ సో సారీ మేడం అని టక్కున బుర్రలో ఏదో వెలిగి, మరి ప్రెగ్నెంట్సా మ్యారేజ్ అని డ్రెస్సెస్ అన్నీ తనే డిజైన్ చేయమన్నారని చెప్పిందే, అంటే నన్ను ఫూల్ని చేసిందా అని తనలో తానే అనుకుంటూ కోపంతో పళ్ళు నూరేసింది అవిక. ఈ గ్యాప్లో నయన వెళ్ళిపోయింది. మేడం అసలు అని చూసి ఏదిది మాయమైందే అనుకుని, ప్రజ్ఞ ఉండు నీ పని చెప్తాను వస్తున్నా అని వెళ్ళింది అవిక. వసీబాబు దీనికి ఇచ్చిన కోటింగ్ చాలదు, గట్టిగా పడేదాకా ఈ తైతెక్కలు ఆపదు. పొగరుగా డోర్ తీసుకుని వెళ్ళింది నయన. సీసీ కెమెరాలో అవికతో సొల్లు వేయడం ఆల్రెడీ చూసి ఉండడంతో డోర్ సౌండ్ వచ్చినా హెడ్ టర్న్ చేయలేదు వశిష్ట. హాయ్ బావా అంటూ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వింది. ఎందుకు వచ్చావు? అదేంటి బావా నిన్ను చూడాలని వచ్చా అంటూ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది నయన. చూసావు కదా గో. బావా నాకు నీలో ఈ యాటిట్యూడ్ అంటేనే పిచ్చి అంది పూరిలా పొంగుతూ. యాటిట్యూడ్ లేదు ఆవకాయ బద్ద లేదు, డిస్టర్బ్ చేయకుండా వెళితే మర్యాదగా ఉంటుంది అని చాలా సీరియస్గా చెప్పాడు వశిష్ట. డోర్ నాక్ చేసి సౌండ్కి నార్మల్ అవుతూ కమిన్ అంటూ గంభీరంగా పిలిచాడు. సార్ గారి వాయిస్ ఏంటి గరం గరంగా ఉందనుకుని ఫైల్తో ఎంట్రీ ఇచ్చింది ప్రజ్ఞ. స్కై బ్లూ ప్లెయిన్ శారీకి డిజైనర్ బ్లౌజ్ వేసి పొడవాటి జడతో మేకప్ లేకపోయినా మెరిసిపోతూ ఎంతో ముద్దుగా ఉన్న ప్రజ్ఞను చూసి రెప్పకొట్టగా చూసి ఇదెవరు ఎంత అందంగా ఉందేంటి అనుకుని, ఏయ్ who are you అంది బలుపుగానైనా. ఎగాదిగా చూసి ఫస్ట్ నువ్వెవరో చెప్పు, who are you అంటూ క్వశ్చన్ రిపీట్ చేసింది ప్రజ్ఞ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్.